Hi viewers, welcome to Amma Videos. Kusuma Kumari J at Kusuma nine nine seven. మరి ఈరోజు మనం ఒక మంచి కథను చెప్పుకుందామండి. అంటే మామూలుగా కథలు రాయ రాయాలంటే మన రోజువారీ జీవితంలో జరిగేవే, ఎదుర్కొనేవే సంఘటనలు ఉంటూ ఉంటాయి, భావోద్వేగాలు ఉంటూ ఉంటాయి, ఆలోచనలు ఉంటాయి. మరి కళలు కూడా మనకి ప్రేరణ కల్పిస్తూ ఉంటాయి. అంతేకాకుండా మనము చదివే పుస్తకాలను బట్టి చూసే సినిమాలు, నాటకాలు లేదా పాటలు, వినే పాటలు, ఇలా ఏవైనా కానీ మనం ఎదుర్కొనే ప్రతికూల పరిస్థితులు కూడా కథలకు ప్రేరణగా మారచ్చు కదా. మరి అలాంటిదే మనసుకు హత్తుకుని కంట తడిపెట్టించే ఒక కథ చెప్పుకుందామా? ఇది నిజంగానే అని కూడా అనిపిస్తూ ఉంటుంది. మనం ఇప్పుడేగా చెప్పుకున్నాం, అది మరి రియాలిటీనే. మనం ఎదుర్కొనే రోజువారీ సంఘటనలతోనే అది పుడుతుంది కథ అనేది. మరి ఇంకెందుకు ఆలస్యం, వచ్చేయండి కథ చెప్పుకుందాము. దీనికి హెడ్డింగ్ అమ్మ మనసు అని పెట్టుకుందామా? చూడండి ఎలా ఉంటుందో అమ్మ మనసు అనేది, వినండి. ఏమండి, మరి ఈ కథను చివరిదాకా వినండి. చివరిదాకా వింటేనే మనకి అందులోని భావం అర్థమయ్యి మనకి మనసుకు హత్తుకుపోయి ఏదో ఒక క్రియాత్మక శీలి మనలో కనిపిస్తూ ఉంటుంది, కలుగుతుంది. మరి అంటే మామూలుగా చిన్న చిన్న కథలు ఉంటుంటాయి కదా, పిల్లల కథలు కానీ ఏదైనా మామూలుగా కథలు కానీ, మేము వినలేము ఐదు నిమిషాలు ఆరు నిమిషాల కన్నా అంటూ ఉంటారు కదా. కానీ ఇలాంటి కథలు కం తప్పనిసరిగా మనము చెప్పుకోవాలండి. మరి తప్పకుండా చివరిదాకా వినండి. మరి నచ్చుతుంది, చాలా నచ్చుతుంది అందరికీ. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి నా ఛానల్ని. మరి నా ఛానల్ని ఇప్పుడే చూస్తున్న కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు మళ్ళీ మళ్ళీ టచ్ చేయొద్దండి. టచ్ చేస్తే మీ సబ్స్క్రిప్షన్ పోతుంది, కౌంటింగ్లో ఉండదు, మీరు నాకు సపోర్ట్ చేసినట్టు కాదు కదా. మరి ఇంకెందుకండి, మనం కథలోకి వెళ్ళిపోదామా? అమ్మ మనసు అని పేరు పెట్టుకున్నాం కదా. మరి ఇది సేకరణ కథ అండి. అశోక్ కూనపరెడ్డి గారు రచించారు. మనం అందరికీ తెలుసు కదండి విజయవాడ. విజయవాడని తీసుకుందాం మనం. విజయవాడ శివార్లలో ఉన్న ఆ పెంకుటింటి వసారాలో వాలు కుర్చీలో కూర్చుని ఆలోచిస్తోంది డెబ్భై ఏళ్ల పైబడ్డ అన్నపూర్ణ. ఎండాకాలమైనా సాయం సమయం కావడంతో ఇంటి ముందున్న బాదం చెట్టు గాలికి ఊగుతుంటే వస్తున్న చల్లటి గాలికి ఆమె మనసు కొంచెం తేలికపడింది. ఇక ఈ రహస్యం నేను దాచుకోలేను అనుకుంది అన్నపూర్ణ మనసులో. ఆ రోజు పదోసారి ఇలా అనుకోవటం. ఇవాళ కొడుకు శంకరానికి ఆ విషయం చెప్పేసి మన మనవరాలు ఆమెని పెళ్లి ఖాయం చేసేయాలని చెప్పి చేయించాలని అనుకుంది. సరిగ్గా అదే సమయానికి వచ్చాడు కొడుకు శంకరం. మిల్లు నుంచి, మిల్లులో పనిచేస్తాడనమాట. వచ్చాడు శంకరం. వసారాలో చెప్పులు విప్పి తల్లి వంక చూస్తున్నాడు. ఒక నా ఒకగానొక కొడుకైన శంకరం దగ్గరలో ఉన్న ఒక రైస్ మిల్లో పద్దులు రాస్తాడనమాట. మిల్లో చేస్తున్నాడు అనుకున్నాం కదా, ఏం చేస్తాడు? అకౌంట్స్ రాస్తాడు. అతని చాలీచాలని జీతంతో కోడలు శారద ఎంతో నేర్పుగా ఓర్పుగా ఆ కుటుంబాన్ని నెట్టుకొస్తోంది. మరి నిన్న వచ్చిన సంబంధం వాళ్ళు ఫోన్ చేశారా, ఏమన్నారు అంది అన్నపూర్ణ కొడుకుని, కొడుకు వైపు చూస్తూ ఆదుర్దాగా.
ఆ అమ్మాయి నచ్చిందంట, కట్నం కూడా వద్దన్నారు, కానీ పెళ్లి ఖర్చులు కలిపి రెండు లక్షలు అడుగుతున్నారు, నా వల్ల కాదని చెప్పేశాను అన్నాడు శంకరం. యాభై వేలో లక్ష అయితే అప్పో సప్పో చేసి తెస్తాను, రెండు లక్షలు నేను ఎక్కడి నుంచి తెచ్చేది అన్నాడు శంకరం తల్లి వంక చూడకుండా ఎటో చూస్తూ. అంటే ఇది అయ్యే పని కాదులే అని అనమాట. సరే, ఈ ఆమెని ఆమెనికి పెళ్లి సంబ పెళ్లి ఈడొచ్చింది. సంబంధాలు చూడమని కొద్ది నెలలుగా శంకరాన్ని పోరుతోంది అన్నపూర్ణ. ఇంతకుముందు వచ్చిన ఒకటి రెండు సంబంధాలు అమ్మాయికి డిగ్రీ లేదు, అంటే డిగ్రీ చదువు అనమాట, ఉద్యోగాలు రావు అని తిరస్కరించారు. అయితే ఎవరి ద్వారానో తెలుసుకుని నిన్న వచ్చిన సంబంధం అన్ని విధాలా బాగుంది. బంగారు బొమ్మలా ఉండే ఆమెని వాళ్ళకి నచ్చింది. అబ్బాయి కూడా బాగున్నాడు, బుద్ధిమంతుడు. ఈ సంబంధం ఎలాగైనా ఖాయం చేయాలనుకుంది అన్నపూర్ణ. మరి భర్త శేషయ్య బతికిన నాళ్లు తాగుడికి బానిసై ఉన్న కొద్దిపాటి ఆస్తిని ఆమె ఒంటి మీద నగలతో సహా ఆ వ్యసనానికి తగిలేశాడు. మరేం పర్లేదు, రేపు వాళ్ళకి ఫోన్ చేసి సంబంధం ఖాయం చేసుకుందామని చెప్పు, రెండు రోజుల్లో వచ్చి ముహూర్తాలు పెట్టుకోమని చెప్పమంది అన్నపూర్ణ కొడుకు కళ్ళల్లోకి చూస్తూ. శంకరం ఆశ్చర్యంగా చూస్తున్నాడు, మరింత కోపంగా కూడా ఉంది. తల్లి వంక చూస్తూ తొక్క తొక్కిన తాచులాగా ఆమె మీదకి లేచాడు. నీకేమైనా పిచ్చి పట్టిందా? నువ్వు సంపాదించిన లక్షలు ఏమైనా మిగిల్చావా వాళ్ళకి ఇవ్వటానికి? నీ దగ్గర ఏముంది? మెడలో నూలుతాడు తప్ప. అసలు నా మీద నీకేం ప్రేమ ఉంది? నాకేం మిగిల్చావు అన్నాడు అసహనంగా. నిజానికి శంకరానికి తల్లి అంటే అమితమైన ప్రేమ గౌరవం ఉన్నాయి. కానీ పేదరికం, భవిష్యత్తు మీద భయం మనిషిలోని విచక్షణని చంపేస్తుంది కదా. మరి ఉన్న కొద్దిపాటి ఆస్తిని ఒంటి మీద ఉన్న బంగారంతో సహా అడ్డు చెప్పకుండా తాగుబోతు తండ్రి చేతిలో పెట్టి తనకేమీ మిగల్చలేదన్న అసంతృప్తి శంకరానికి తెలియకుండానే అతనిలో జీర్ణించిపోయింది. ఆఖరికి ఆమె కష్టపడి కుట్లు అల్లికల ద్వారా సంపాదించిన డబ్బును కూడా భర్త వ్యసనానికి తగిలేసిందన్న బాధ తరచూ వేధిస్తుండేది శంకరానికి. డబ్బుకి కొంచెం కష్టం వచ్చినప్పుడల్లా ఆ అసహనం ఇంకా పెరిగిపోయేది. ఇది గుర్తొచ్చినప్పుడల్లా నాకేం మిగిల్చావు అంటూ పదే పదే తల్లిని దెప్పిపొడుస్తూ ఉండేవాడు. ఒరే శంకరం, అలా అనకురా, నీ మీద ప్రేమ లేదని నీకేమీ మిగిల్చలేదని అనుకోవద్దురా నాయనా. ప్రతి క్షణం నువ్వు పీల్చే గాలి, నిన్ను బతికించే గాలి నీకు కనపడదురా. మనం నమ్ముకున్న కనకదుర్గమ్మ మనకేనాడు కనపడలేదురా. కానీ ఆ తల్లి చూపిన కరుణ వల్ల మనం బాగానే ఉన్నాం కదా. అటువంటిదేరా తల్లి ప్రేమ. నా దగ్గరున్నది నీకు కనబడినది కనబడనిది అంటున్న అన్నపూర్ణకి దగ్గు తెర వచ్చి ఇక మాట్లాడలేకపోయింది. ఆ నా మీద ప్రేమ, ఒకసారి సంబంధం కుదిరితే ఎలాగోలా డబ్బులు తెస్తాడులే అనుకుంటున్నావేమో, అది జరిగే పని కాదు. ఈ సంబంధం చేయటం నా వల్ల కాదు అని అరుస్తూ విసురుగా ఇంట్లోకి వెళ్ళి ముసుగుదన్ని పడుకున్నాడు శంకరం. కొడుకు మాటలు విన్న అన్నపూర్ణ మనసు బాధగా మూలిగింది. కొడుకుని ప్రేమించలేని తల్లి ఈ లోకంలో ఉంటుందా? కొడుకు కోసం తన జీవితాంతం ఎంత కష్టపడింది. వ్యసనపరుడైన భర్త కుటుంబాన్ని వదిలేస్తే ఆ కుటుంబానికి తానే పెద్ద దిక్కయింది. తల్లి నేర్పిన అల్లికలు కుట్టు పనులతో రాత్రింబౌళ్ళు కష్టపడి అవసరమైతే పస్తులుండి కొడుకు పరీక్ష ఫీజులు కట్టింది. ఒక యజ్ఞంలా భావించి వాడిని డిగ్రీ చదివించి వాడిని ఒక ఇంటి వాడిని చేసింది. నిజమే, భర్త వ్యసనానికి బానిసే డబ్బు అడిగినప్పుడల్లా కాదనలేకపోయింది. అది ప్రేమ, భయమా, నిరాసక్తత, లేక చేతకాంతనమా ఏమో తనకే తెలియదు. అయినా కొడుకు అలా అంటాడే కానీ తనంటే వాడికెంతో ప్రేమ. తనకి ఒంట్లో చిన్న నలత చేస్తే విలవిల్లాడిపోతాడే, తను తినకపోతే వాడు మెతుకు ముట్టడే అనుకున్న అన్నపూర్ణకి అప్రయత్నంగా కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. ఆ కన్నీటి పొరల్లో పేదరికంలో కుంగిపోయిన కొడుకు కోడలు, నైరాస్యం నిండిపోయిన మనవరాలు లీలగా స్ఫురించి ఆమె గుండెలు గుండెలు ఎవరో పిండుతున్నట్టుగా అనిపించింది. తెల్లారి శంకరం మిల్లుకెళ్ళేటప్పుడు ఆ విషయం చెప్పేస్తాను అనుకుంది అన్నపూర్ణ. అంటే దాచుకోలేను అనుకుంటోంది కదా ఆ విషయం. ఏంటి ఆ విషయం అనేది చూద్దాం. అసలు సంవత్సరం క్రితం భర్త శేషయ్య పోయినప్పటి నుంచి ఆ విషయం కొడుకు చెప్పి శంకరాన్ని కొంచెం సమాధానపరుద్దామని చూస్తూనే ఉంది. కానీ ఆమెని పెళ్లి సమయానికి చెబితే అది అక్కడికి వస్తుంది కదా అని అలా బాగుంటుందని చెప్పి వదిలేసింది. ఇప్పుడు ఆ సమయం వచ్చింది. పొద్దున్నే ఆ విషయం వాడికి చెప్పేసి నా బరువు దించేసుకుంటాను అనుకుంది అన్నపూర్ణమ్మ. మళ్ళీ మర్నాడు పొద్దున్నే శంకరం మిల్లుకెళ్తూ వసారాలు చెప్పులు తొడుక్కుని తల్లివైపు చూస్తూ వెళ్ళొస్తానమ్మా అన్నాడు ఎప్పట్లాగానే. వెళ్ళేటప్పుడు దుర్గమ్మకి నమస్కరించి వెళ్ళు బాబు, నువ్వు అనుకున్నది జరుగుతుంది. అలాగే వాళ్ళకి ఫోన్ చేసి సంబంధం ఖాయం చేసుకుంటున్నామని చెప్పు. ఇక కట్నం సంగతి అంటావా, ఆ విషయం నాకు వదిలేయ్ అంటూ ఉండగానే మళ్ళా దగ్గుతెర వచ్చింది. ఆమె మాటలు మింగేసింది. కొంచెం సర్దుకుని అన్నపూర్ణమ్మ మళ్ళీ ఏదో చెప్పబోయేంతలో శంకరం అందుకున్నాడు. పుట్టి బుద్ధి ఎరిగిన దగ్గర నుంచి ఆ తల్లికి దండం పెడుతూనే ఉన్నాను. ఆ తల్లి మాత్రం నాకేమిచ్చింది? సరే అలాగేలే పెట్టుకుంటాలే, కానీ ఆ సంబంధం మాత్రం ఖాయం చేయటం కుదరదు అంటూ చిరాగ్గా మొహం పెట్టుకుని పెద్ద పెద్ద అంగలు వేసుకుంటూ వీధిలోకి వెళ్ళిపోయాడు శంకరం. అది కాదురా శంకరం, ఇలారా నీకో మాట చెప్పాలి అని నీరసంగా ఆయాసపడుతూ అంటున్న అన్నపూర్ణమ్మ మాటలు గాలిలో కలిసిపోయాయి. బతుకు భారంతో వంగిపోయిన చెట్టులా దూరంగా వెళ్తున్న శంకరాన్ని చూసి అన్నపూర్ణమ్మ గుండె తరుక్కుపోయింది. అంటే తల్లి దగ్గరికి రాలేదు, వెళ్ళిపోయాడనమాట పట్టించుకోకుండా. ఆమె కళ్ళల్లో నీళ్లు ధారలు కట్టాయి. అంతలో సర్దుకుని, అయినా ఇంకెంతసేపు, సాయంత్రం వాడు రాగానే ఆ విషయం కాస్త చెప్పేస్తే వాడి కష్టాలు తీరిపోతాయి. డబ్బుకి కష్టం వచ్చినప్పుడు అలా మాట్లాడతాడు కానీ వాడి మనసు వెన్న పిచ్చినాగన్న అనుకుంది. అంతలోనే గుండెల్లో కాస్త మంటగా అనిపిస్తే గుండె మీద చేత్తో రాసుకుంది. రాసుకుంటూ అలసిపోయి అలసిపోయిన శరీరాన్ని మనసుకి కొంచెం శాంతి విశ్రాంతి కోసం వాలు కుర్చీలో అలా వెనక్కి వాలి కళ్ళు మూసుకుంది అన్నపూర్ణమ్మ. సాయంకాలం మిల్లు నుంచి ఇంటికి వస్తూ దూరం నుంచి ఇంటి ముందు గుంపుగా ఉన్న జనాన్ని చూసి శంకరం మనసు ఏదో కీడు శకించింది.
ఆతుతగా ఇంటి వాకిట్లోకి వచ్చాడు. వసారాలో వేసిన నలక మంచం మీద అన్నపూర్ణమ్మ నిర్జీవంగా పడి ఉంది. పక్కన కూర్చున్న భార్య శారద, కూతురు ఆమని భోరుమని విలపిస్తున్నారు. రోజు తన కోసం గుమ్మంలో వాలుకుర్చీలో కూర్చుని ఎదురు చూస్తూ తను రాగానే ఆప్యాయంగా పలకరించే అమ్మ అలా నిర్జీవంగా ఉండటం చూసిన శంకరం గుండె ముక్కలైంది. నన్ను ఒంటరిని చేసి వెళ్ళిపోయావా అమ్మా, ఆ నీ మనవరాలి పెళ్లి గురించి అంత తాపత్రయపడ్డావు, దాని పెళ్లి చూడకుండానే వెళ్ళిపోయావా అమ్మా అంటూ తల్లి శవం మీద పడి గుండెలు పగిలేలా ఎరవసాగాడు శంకరం. ఇంతలో అదే వీధిలో ఉండే శాస్త్రి గారు వచ్చి శంకరం భుజం మీద చెయ్యి వేశారు. ఈ ఎండలకి గాలికి తట్టుకోలేకపోయింది బాబు, పెద్ద ప్రాణం, గంట క్రితమే గుండె ఆగి చనిపోయింది, బాధపడద్దు, జరగాల్సింది చూడు అంటూ బాధ్యతను గుర్తు చేశారు. స్నేహితులు శాస్త్రి గారి సహాయంతో ఆ రోజు తల్లి అంత్యక్రియలు ముగించి ఇల్లు చేరిన శంకరానికి వసారాలో ఖాళీగా ఉన్న వాలుకుర్చీ చూసేసరికి తల్లి గుర్తుకొచ్చి గుండె చేరువైంది చెరువైంది. అలా ఏడుస్తూనే తెల్లవారుజామున ఎప్పుడో మగత నిద్రలోకి జారాడు శంకరం. శంకరానికి మెలకు వచ్చేసరికి రెండో రోజు కార్యక్రమం చేయటానికి వచ్చిన సిద్ధాంతి గారు వసారాలో కూర్చుని ఉన్నారు. శంకరం స్నానం చేసి సిద్ధాంతి గారితో కలిసి కృష్ణానది తీరాన తల్లిని దహనం చేసిన ప్రదేశానికి చేరుకున్నాడు. ఎండలు వేడికి తల్లి పెట్టిన తల్లికి పెట్టిన చితి పూర్తిగా ఒక్క కర్రపుల్ల కూడా మిగలకుండా కాలిపోయి బల్లపరుపుగా ఒక అంగుళం మందమైన చితాభస్మంగా మారిపోయింది. ముందుగా సిద్ధాంతి గారు శంకరాన్ని పిలిచి చితికి ఒక పక్క కూర్చోబెట్టి పూజ చేయించారు. ఆ తర్వాత ఆయన ఇంకో పక్క కూర్చుని ఒక చిన్న కర్రపుల్ల శంకరం చేతికిచ్చి తల్లిని చితి మీద ఏ విధంగా పడుకోబెట్టారో అలాగే ఆ చితాభస్మం మీద తల, కంఠం, కడుపు, చేతులు, కాళ్ళు భాగాలు వచ్చేలాగా బొమ్మ గీయమన్నాడు. తనతో తెచ్చిన ఐదు మట్టి కుండల్ని శంకరానికి ఇచ్చి ఆ బొమ్మలోని ఒక్కొక్క భాగం నుంచి అస్థికల్ని ఏరి కొంచెం కొంచెం ఒక్కొక్క కుండలో వేయమన్నారు. శంకరం అలాగే చేస్తూ సరిగ్గా కంఠ భాగంలో అస్థికలు ఏరుతూ ఉంటే తడతలాడుతూ లావుపాటి గొలుసు ఒకటి బయటపడింది. సిద్ధాంతి గారు దాన్ని చూస్తూ, లక్షలు ఖరీదు చేసే బంగారు గొలుసు బాబు, నూరు అల్లిక తాడే కదా అని ఆమె నుంచి నిన్న దాన్ని వేరు చేయలేదు. ఆ గొలుసు ఎవరికీ కనబడకుండా మరెవరికీ దక్కకుండా నీకు మాత్రమే అందేటట్టు చేసింది నీ తల్లి. అమ్మ మనసు అంటే అదే బాబు, మంచులా తాను కరిగిపోతూ అన్నీ తానే పిల్లల అవసరాలను తీరుస్తుంది. అందుకే జన్మ జన్మలకి ఆ రుణం తీర్చుకోలేంది అంటున్నాడు వేదాంత ధోరణిలో సిద్ధాంతి గారు. శంకరానికి సిద్ధాంతి గారి మాటలు లీలగా మాత్రమే వినిపిస్తున్నాయి. తల గిర్రున తిరిగిపోయింది. సంవత్సరాల తరబడి కష్టపడి సంపాదించి తండ్రికి తెలియకుండా దాచిన డబ్బుతో చేయించిన గొలుసు అది. ఎప్పుడూ మత్తులో జోగుతూ ఉండే భర్త కంటపడకుండా ఆ బంగారు గొలుసుకి ఎంతో చాకచక్యంగా కవచంగా దారంతో అల్లిక చేసింది అన్నపూర్ణమ్మ. సంవత్సరాల తరబడి ఆ బంగారు గొలుసుని అల్లిక తాళ్ళ ధరించి తండ్రి దగ్గర నుంచి దాన్ని కాపాడి తనకు అందించడానికి ఆ తల్లి పడ్డ తపన, ఆవేదన అర్థమైన శంకరానికి భూమి తలకిందులవుతున్నట్లుగా అనిపించింది. అటువంటి దేవతన నా మీద ఏం నీకేమి ప్రేమ లేదు అని ఈసడించాడు. అటువంటి అమృతమూర్తిన నాకేం మిగిల్చావు అంటూ కర్కశంగా పదే పదే చెప్పి దెప్పిపొడిచాడు. అంతటి ప్రేమని నీ గుండెల మీద గుంభనగా దాచుకున్నందుకేనా అమ్మా ఆమెని పెళ్లి ఖాయం చేయమని అంత ధైర్యంగా చెప్పావు అని అనుకుంటుంటే శంకరం కళ్ళల్లో నీళ్లు ధారలు కట్టాయి. భూమి రెండుగా చీలి తన పాతాళ తను పాతాళలోకానికి వెళ్ళిపోతున్నట్టు అనిపించింది. చనిపోయి నీ మనవరాలి పెళ్లి జరిపిస్తున్నావు కదమ్మా, నీ రుణం ఎన్ని జన్మలెత్తైనా తీర్చుకోలేనమ్మా, నేను ఓడిపోయానమ్మా. నిజానికి ప్రతి కొడుకు అమ్మ మనస్సు అర్థం చేసుకోలేక జీవితాంతం ఓడిపోతూనే ఉంటాడమ్మా అనుకుంటూ కుమిలి కుమిలి ఏడ్చాడు శంకరం. ఇంతలో సిద్ధాంతి గారి పిలుపు విని ఉలిక్కిపడి ధారగా కారుతున్న కన్నీళ్లు తుడుచుకున్నాడు. రేపే వాళ్ళకి ఫోన్ చేసి ఆ సంబంధం ఖాయం చేస్తానమ్మా అనుకుంటూ తల్లికి మనసులో నమస్కరించుకొని ఆ మందపాటి బంగారు కొలుస్తుంది గొలుసుని చేతిలో గట్టిగా అదిమి పట్టుకుని తల్లి అస్థికలతో కృష్ణా ప్రవాహం వైపు నడవసాగాడు శంకరం. విన్నారు కదా ఎంత బాగుందో ఈ కథ. మరి అమ్మంటే అనురాగం కదా, అనురాగానికి అర్థమే అమ్మ, మమకారానికి మూలం అమ్మ. సుఖదుఖాలు సుడిగుండాల నడుమ తీరాన్ని చేర్చే ప్రతి ఇంటి పట్టుకొమ్మ అమ్మ. అలసటకు దూరం అమ్మ, సహనానికి తీరం అమ్మ, నిస్వార్థమైన ప్రేమకు గుర్తుగా ఆ దేవుడు పంపిన నిలువెత్తు రూపం అమ్మ. అర్థం చేసుకునే నేర్పు, అంతులేని సహనం, ఏదైనా సాధించే మనోబలం, గుండెలో దాచుకునే ఔదార్యం, ఇవన్నీ ఆమెలోని అందం. అందుకేనండి మాతృమూర్తి దేవత, మాతృదేవత అని అంటాం మనం. మరి బాగుంది కదా ఈ కథ. మరి లైక్ చేస్తారా? షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి, కామెంట్ని పెట్టండి ఎలా ఉందో. Keep watching my channel. మళ్ళీ ఇంకో మంచి వీడియోతో కలుద్దాం. మరి మరి చూస్తూనే ఉండండి అమ్మ videos. Kusuma Kumari J at Kusuma nine nine seven K K J.